శ్రీలతకు షాకిచ్చి సీతాకాంత్కి ఐ లవ్ you చెప్పిన రామలక్ష్మి. పార్టీలో నందినిని చూసి షాక్ అయిన సీత. ఇంతకు ఏం జరిగింది అసలు? శ్రీలతకు షాక్ ఇచ్చి సీతాకాంత్కి రామలక్ష్మి ఎలా ఐ లవ్ you చెప్పింది? మరి నందినిని చూసి ఎందుకు సీతాకాంత్ షాక్ అయ్యాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సీతాకాంత్ ప్రాబ్లం మొత్తం క్లియర్ అయిపోవడంతో సీతాకాంత్ అయితే తన మనసులోని మాటను రామలక్ష్మికి చెప్పాలని ఎంతగానో ఆరాటపడుతూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి కూడా సీతాకాంత్ సార్ బర్త్డే రోజునే నా మనసులోని మాటను చెప్పాలి, ఆయనకి లైఫ్ లాంగ్ ఈ బర్త్డే జ్ఞాపకం ఉండిపోవాలి అని ఇటు రామలక్ష్మి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇంకప్పుడే శ్రీలత అయితే, ఏంటి రామలక్ష్మి తెగ సంబరపడిపోతున్నావు, పెళ్ళయిన తర్వాత నీ భర్త మొదటిసారి అదే పెళ్ళయిన తర్వాత వచ్చిన మొదటి పుట్టినరోజున ఓ తెగ హడావిడి చేస్తున్నావు, నువ్వు అనుకున్నట్టు ఈ బర్త్డే ఏమీ జరగదులే అని చెప్పనేసరికి, ఎందుకత్తయ్యా ఎందుకు జరగదు అని చెప్పనగానే, జరగనివ్వను కదా, నీ ముఖంలో ఎందుకు సంతోషాన్ని చూడనిస్తాను, సీతాకాంత్ బర్త్డేకి రాకుండా చేస్తాను అని చెప్పి ఇంకా అంటూ ఉండగా ఇంకప్పుడే సీతాకాంత్ అయితే వస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఇంకా ఇలానే ఉన్నావేంటి అని చెప్పనేసరికి, అవును సీత మర్చిపోయావా ఏంటి, సాయంత్రం పార్టీ అది ఏర్పాటు చేస్తున్నావు, మనం ఎప్పుడూ కూడా మీ అమ్మ పేరు మీద కట్టిన అనాథాశ్రమానికి వెళ్ళి అన్నదానం చేస్తూ ఉంటాం కదా అని చెప్పనేసరికి, అవును వెళ్దామమ్మా వెళ్దాము అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి సీతాకాంత్ వెళ్ళిపోతాడు. విన్నావు కదా వెళ్దామన్నాడు, నేను సాయంత్రం తీసుకువెళ్తాను, నువ్వెలా పార్టీలో ఉంటావో అది చూస్తానని కానీ, సరే అత్తయ్య చూద్దాం, ఆయన వస్తాను అన్నారు, సరే వస్తే తీసుకువెళ్ళండి అని చెప్పని అక్కడి నుంచి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. అసలు రామలక్ష్మి ఏ ధైర్యంతో ఇలా మాట్లాడుతుంది? సర్లే సీతాకాంత్ని తీసుకువెళ్ళిపోతే ఇది పార్టీ ఎలా సంతోషంగా చేసుకుంటుందో అది చూద్దామని ఇంకా శ్రీలత అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకెలాగా సాయంత్రానికి అన్నదానానికి అది వస్తారు కదా అని ఇంకా చాలా సంబరపడిపోతూ రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ తాతయ్య అందరూ కూడా చాలామంది బిజినెస్ మ్యాగ్నెట్ల అందరినీ కూడా పిలిచి ఇంకా చాలా గ్రాండ్గా అయితే బర్త్డేకి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఒక పక్క సిరి, ఒక పక్క తాతయ్య, మరొక పక్క రామలక్ష్మి గ్రాండ్గా ఏర్పాటు చేస్తూ ఉంటారు. సీతాకాంతు అందరికంటే ముందే ఆ పార్టీ ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళిపోయి రామలక్ష్మికి తోడుగా ఉండి అక్కడ అందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంటాడు. ఇంక ఇక్కడ శ్రీలత రెడీ అయిపోయి బయటకు వచ్చేసరికి శ్రీలత అయితే సీత సీత అని పిలిచేసరికి ఇంకెక్కడ సీత, అన్నయ్య ఎప్పుడో పార్టీ దగ్గరికి వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పనేసరికి ఎందుకు వెళ్తాడు, నాతో పాటు వాళ్ళమ్మ అనాథాశ్రమానికి వస్తాడు కదా అని చెప్పాను. కానీ నీ భ్రమ కాకపోతే రామలక్ష్మి ఉండగా రామలక్ష్మి అన్న మాటే గెలుస్తుంది తప్ప మనం అన్న మాట ఎక్కడ గెలుస్తుందిలే అమ్మా, నువ్వేమీ దాని గురించి ఆశ పెట్టుకోకు, పార్టీ జరగనివ్వనని నువ్వో తెగ సంబరపడిపోతున్నావు, అన్నయ్య పార్టీలోనే ఉండుంటాడు అని చెప్పనేసరికి నా మాట కాదని వాడు ఎక్కడికి వెళ్ళడు, ఇప్పుడే ఫోన్ చేస్తానుండు అని చెప్పి వెంటనే శ్రీలత అయితే సీతాకాంత్కి ఫోన్ చేస్తుంది. హలో సీత, ఎక్కడున్నావని చెప్పాను కానీ పార్టీలో ఉన్నానమ్మా, ఇంకా నువ్వు రాలేదేంటా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పనేసరికి అదేంటి సీత, మీ అమ్మ కోసం కట్టించిన అనాథాశ్రమానికి వెళ్ళి మనం అక్కడ భోజనాలు అది అన్నదానం చేయాలి కదా అని చెప్పాను. కానీ అది మధ్యాహ్నమే రామలక్ష్మి నేను వెళ్ళి చేసేసి వచ్చేసాం కదమ్మా, ఇప్పుడు సాయంత్రం పార్టీ ఉందని చెప్పి రామలక్ష్మి మధ్యాహ్నమే అన్ని ఏర్పాట్లు అక్కడ చేసేస్తే అక్కడికి వెళ్ళి నేను అన్నదానం చేసేసి వచ్చేసాము. నీకు రామలక్ష్మి చెప్తానంది చెప్పలేదా ఏంటి? ఈ హడావిడిలో పడి చెప్పలేదేమో, త్వరగా పార్టీ దగ్గరికి వచ్చేసేయ్, నేను పార్టీ దగ్గరే వెయిట్ చేస్తూ ఉన్నాను అని చెప్పి సీతాకాంత్ ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి అన్నయ్య అక్కడ ఉన్నాడా పార్టీ దగ్గర అని చెప్పనేసరికి ఒక్కసారిగా శ్రీలత చాలా కోపంగా సందీప్ వంక చూస్తుంది. ఇదేంట్రా, నేను ఎప్పుడు ఏ ప్లాన్ చేసుకున్నా రామలక్ష్మి ఇలా షాక్ ఇవ్వడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూనే పార్టీ దగ్గరికి వస్తుంది. సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. సీతాకాంత్ ఇలా సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నాను రా అని చెప్పనేసరికి తప్పదమ్మా తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఇలానే జరుగుతుంటాయి. సార్ ఇక్కడికి ఎన్ఎస్కే గ్రూప్ ఆఫ్ వాళ్ళని కూడా రమ్మని చెప్పాను అని చెప్పాను కానీ అవునా, మనము కలవాలనే అనుకుంటున్నాం కదా, పోనీలే ఎలా అయినా కలిసే అవకాశం ఉంది అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే వచ్చిన అందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఉంటాడు. ఇంకా అందరూ కూడా నవ్వుతుండగా, నవ్వండి అత్తయ్య, మనం నవ్వలేదనుకో వాళ్ళకి అనుమానం వస్తుంది కదా, మీరు నవ్వుతూ ఉండాలి అంటూ రామలక్ష్మి చెప్తూ శ్రీలత దగ్గరికి వచ్చి చెప్పేసరికి ఏంటి దెబ్బ తీశాను, నువ్వు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను అని అనుకుంటున్నావా? పార్టీకి జరగనివ్వనని చెప్తే పార్టీ ఎలాగ ఏర్పాటు చేసేసాను అని సంతోషపడిపోతున్నావు అని. కానీ అంతే కదా అత్తయ్య, మీరేమో సాయంత్రం పార్టీ జరగనివ్వను అని చెప్పారు, నేనేమో సాయంత్రం చేసే అన్నదానం కాస్త మధ్యాహ్నానికి పోస్ట్ పోన్ చేసేసి అక్కడ అన్ని ఏర్పాట్లు చేసేసి నా భర్తను తీసుకువెళ్ళి అక్కడ భోజనానికి అన్ని ఏర్పాట్లు చేసేసాను. మీకు ఆ విషయం తెలిస్తే వేరే ప్లాన్ ఏదో ఒకటి చేసేస్తారు కదా అన్న ఉద్దేశంతోనే నేను చెప్తానులేండి అత్తయ్య గారికి అని చెప్పి మీ అబ్బాయి మీకు చెప్పకుండా నేను చేసేసాను, మీ తెలివితేటల ముందు మా తెలివితేటలు ఎంత అత్తయ్యా అని చెప్పి ఇంకా రామలక్ష్మి అనేసరికి దెబ్బ కొట్టాను అనుకుంటున్నావా అని చెప్పాను. కానీ ఇదే కాదత్తయ్య, ప్రతిసారి నేనే దెబ్బ కొడతాను, దెబ్బ మీద దెబ్బ మీకు పడుతూనే ఉంటుంది. ఎందుకంటే నా భర్త జోలికి వస్తే నేను చూస్తూ ఎలా ఉంటాను అనుకుంటున్నారు, అందుకే దెబ్బ మీద దెబ్బ మీకు వేస్తూనే ఉంటాను అని చెప్పి ఇంక మాట్లాడేసరికి ఈలోపు ఎన్ఎస్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత ఎండి గారు వచ్చారు అని చెప్పి ఇంకా రామలక్ష్మి దగ్గరికి వచ్చి చెప్పేసరికి ఇంకా అక్కడి నుంచి అయితే నందినిని తీసుకువెళ్ళి అందరికీ కూడా పరిచయం చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా పరిచయం చేసేసరికి చాలా thanks అమ్మా, నువ్వే గనక సమయానికి వచ్చి మాకు హెల్ప్ చేయకపోయి ఉంటే ఈరోజు ఈ పార్టీ ఇంతలా ఘనంగా జరిగేది కాదు, మా సీతాకాంత్ ఎంతో ఓడిపోయి ఉండేవాడు అని చెప్పాను. కానీ అలాంటి వాళ్ళు ఓడిపోకూడదండి, అలాంటి వాళ్ళు గెలిస్తేనే 10 మందిని గెలిపించగలరు. అందుకని రామలక్ష్మి మాటల్లో ఆయన గొప్పతనం, ఆయన కంపెనీ గురించి నేను విన్నాను, రామలక్ష్మి మాటల్లో చూశాను కూడా. ఇంకందుకోసమనే ఆయనకి హెల్ప్ చేయాలి. మేము వాళ్ళకి వీళ్ళకి హెల్ప్ చేయడం కన్నా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తేనే కదా 10 మంది సంతోషంగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా బాధపడకూడదన్న ఉద్దేశంతోనే నేను హెల్ప్ చేశాను. అందులో నాదేముంది, మీరు ఎంత ఇన్వెస్ట్ కావాలనుకుంటే అంత ఇన్వెస్ట్ నేను చేస్తాను, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా సరే ఓకే చెప్పండి, నేను ఓకే చేస్తాను అని చెప్పి నందిని మాట్లాడుతుంటే చాలా thanks అమ్మా అని చెప్పి చాలా సంతోషంగా తాతయ్య అయితే మాట్లాడతాడు. ఇంకా ఈలోపు శ్రీలత సందీప్ ఇక్కడికి వస్తారు. ఎన్ఎస్కే గ్రూప్ ఆఫ్ అధినేత నందిని అంటే ఈవిడ అనుకుంటమ్మా, ఈవిడ రావడం వల్లే మన కంపెనీ మన చేజారిపోయి నన్ను చైర్మన్ కాకుండా పోయానని చెప్పనేసరికి ఈ కొత్త క్యారెక్టర్ ఎవరు సడన్గా వచ్చి రామలక్ష్మిని చూసి ఎందుకు సహాయం చేసింది అర్థం కాలేదు. ఏదో ఉంది, మనకి తనకి ఏదో అవినాభావ సంబంధం ఉన్నట్టుంది. పోనీ సీతకి తనకో ఉందో మరి అర్థం కావట్లేదు అనగానే సీత అన్నయ్యకి తనకి ఎందుకుంటుంది, ఏదో ఉంది, శత్రుత్వమో లేక మిత్రత్వమో, లేదంటే అన్నయ్య మంచి కంపెనీలు పెడతాడు కదా అందుకోసం లాభాలు బాగా గడించవచ్చనేమో అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా నందినిని ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరికీ పరిచయం చేస్తారు. సిరి దగ్గరికి వెళ్ళడం, సిరితో పరిచయం చేయడం, అందరికీ పరిచయం చేసి ఇంకా అందరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. చివరగా అటు తిరిగి అయితే సీతాకాంత్ ఉంటాడు. సీతాకాంత్ని దూరం నుంచి నందిని గమనిస్తూనే ఉంటుంది. రామలక్ష్మి అయితే ఒక్కొక్కరుగా నందిని పరిచయం చేసి ఇంకా నేరుగా సీతాకాంత్ దగ్గరికి తీసుకువెళ్ళేసరికి సీతాకాంత్ సార్ అని చెప్పాను కానీ వెనక్కి తిరిగి చూసేసరికి వెనకాల నందిని ఉంటుంది. నందిని పక్కనే రామలక్ష్మి ఉంటుంది. NSK group of companies MD ఈవిడే నందిని గారు, మనకి హెల్ప్ చేశారు కదా అని చెప్పనేసరికి నమస్కారం సీతాకాంత్ సార్ గారు అని చెప్పి ఇంకా నందిని నమస్కారం చేసేసరికి ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్ అయితే. సీతాకాంత్కి ఏమీ అర్థం కాదు, అలా షాక్ అయిపోతూ ఉంటాడు. సార్ సార్ సీతా సార్ అని చెప్పి రామలక్ష్మి అయితే కదిపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా అలా చేసేసరికి సీతాకాంత్ నమస్కారం అండి అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు. మరి ఎందుకు సీతాకాంత్ నందినిని అంతలా చూస్తూ ఉండిపోవడానికి కారణం ఏంటి అంటే సీతాకాంత్కి ముందే నందిని పరిచయం ఉందా? ఎన్ఎస్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అంటే నందిని సీతాకాంత్ అనా అర్థం, లేక వేరే అర్థం ఉందా? మరి ఇప్పుడు రామలక్ష్మి ప్రపోజ్ చేస్తే సీతాకాంత్ ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తాడా, లేక నందినిని చూసి అలా స్టన్ అయిపోయి ఉండిపోతాడా? వాళ్ళిద్దరికీ ఉన్నదేంటి, వైరమా, స్నేహమా, బంధమా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.